హాయ్ అండి, lightweight ladies bracelets collections అండి, చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే సీజెడ్స్తో ఫినిషింగ్ ఇచ్చినటువంటి డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ ఎంటైర్ ప్యాటర్న్ అంతా కూడా సేమ్ డీటెయిలింగ్తో వస్తుంది. Six point four zero seven grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్ కేపీహెచ్బి బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నాము. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి, చాలా కలెక్షన్ ఉంటుందండి. సో పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేసినట్లయితే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారండి. Every day gold price fluctuate అవుతూ ఉంటుంది కాబట్టి ఏ స్టోర్ వాళ్ళు కూడా ప్రైజెస్ మెన్షన్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. సో మీరు ప్రైస్ ఏదైనా తెలుసుకోవాలి ఏదైనా ఆర్నమెంట్కి అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ చేసి ఆ నెంబర్కి షేర్ చేయండి. మీకు క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది వాళ్ళే మీకు తెలియజేస్తారండి. మీరు పింక్ చేసిన రోజు ఉండే గోల్డ్ ప్రైస్ ప్రకారం వాళ్ళే మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో మనకు సింపుల్గా కావాలి, టూ సైడ్ చైన్ ప్యాటర్న్ కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ మరొక సింపుల్ అండ్ క్యూట్ డిజైన్ అండి, చాలా బాగుంది సింపుల్గా. Three point eight six grams అండి, very light weight. And next model చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు మిడిల్లో వరకు కాస్టింగ్ డిజైన్ అనేది వస్తుంది. టూ సైడ్స్ కూడా చైన్ ప్యాటర్న్ ఇచ్చారండి. Four point four one five grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. డీడీ బాల్స్లోనే అక్కడక్కడ బీడ్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. రెగ్యులర్గా మనము టోటల్ డీడీ బాల్స్ చూస్తాము, ఇందులో బీడ్స్ యాడ్ చేయడం వల్ల కలర్ఫుల్గా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికే టోటల్ ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో వచ్చిందనమాట. సో ఈ మోడల్ కూడా కాస్టింగ్ డీటెయిలింగ్తో eight point eight nine three grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. లైట్ వెయిట్ నుంచి సెవరీ వరకు మోడల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇందులో కూడా సీజెడ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. Six point triple five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా టోటల్గా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుందండి. కాస్టింగ్ డీటెయిలింగ్తో మంచి design. So seven point eight four eight grams gold weight ఉందండి. డీడీ బాల్స్లో ప్లెయిన్గా కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ వచ్చేప్పటికి four point three five three grams ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకు స్టోన్ వర్క్లో ఆల్టర్నేటివ్గా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అనేది హైలైట్ అయింది. Plain yellow gold flowers and stone ఫ్లవర్స్తో look అనేది డిఫరెంట్గా వచ్చిందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్ లాకెట్ అండి. మిడిల్లో చిన్న ఫ్లవర్ లాకెట్ ఇచ్చారు. Two sides chain finishing with four point one six grams of gold weight ఈ మోడల్ అవైలబుల్ ఉంది. ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇది కూడా మనకు సన్నగా టోటల్ డిజైన్ అంతా కూడా ఎంటైర్ బ్రేస్లెట్కి అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. సో లైట్ వెయిట్లో ఇలా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. సిక్స్ పాయింట్ త్రీ వన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా సింపుల్ లాకెట్తో వస్తుంది. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి.
అలాగే సీజెడ్స్ అనేది హైలైట్ అయ్యాయి. వెయిట్ వచ్చేసి four point six four eight గ్రామ్స్లో available ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. ఓవెల్ షేప్లో సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారు. మిడిల్లో వచ్చేప్పటికి పింక్ స్టోన్ అనేది హైలైట్ అయింది. టూ సైడ్స్ కూడా chain finishing. Five point five four grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది మనకు పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్తో ఓవెల్ షేప్లో ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అనమాట. లైట్ వెయిట్లోనే కొంచెం గ్రాండ్ లుక్ ఉందండి, చాలా బాగుంది. Six point zero seven five గ్రామ్స్లో design చేశారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. హార్ట్ షేప్లో అలాగే మనకు లీఫ్ డిజైన్తో ఆల్టర్నేటివ్గా అయితే ఈ మోడల్ వచ్చేసింది. Seven point seven eight five grams ఉందండి gold weight. And next model చూస్తూ ఉన్నాము. సో డిఫరెంట్గా కొంచెం స్టోన్ ప్యాటర్న్లో కనుక చూస్తూ ఉంటే మాత్రం ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. సో ఇది మనకు వెస్ట్రన్ వేర్ కానివ్వండి, జీన్స్ మీదకి అలా వేర్ చేసినప్పుడు మంచి లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు ఇటాలియన్ స్టైల్లోనే హార్ట్ షేప్లో ఎంటైర్ బ్రేస్లెట్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. షైన్ అవుతుందండి బాగా. Eight point five six five grams ఉంది గోల్డ్ వెయిట్. సేమ్ ప్యాటర్న్లో ఓన్లీ మిడిల్ లాకెట్ కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందన్నమాట. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. Four point four eight three grams ఉంది గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక మోడల్ అండి. సో చిన్న సర్కిల్ డిజైన్లో ఫ్లవర్ ప్యాటర్న్ అనేది సీజెడ్స్తో పింక్ అండ్ వైట్ సీజెడ్స్తో హైలైట్ అవుతూ వచ్చింది ఆల్టర్నేటివ్గా. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ అండి. Five point nine five four grams ఉంది. ఓన్లీ ఈ చైన్ బ్రేస్లెట్సే కాకుండా కడా బ్రేస్లెట్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు కూడా మనం వీడియోలో నియర్లీ ఫిఫ్టీ డిజైన్స్ వరకు అయితే విజిట్ చేస్తూ ఉన్నామండి. ఇవే కాదు, మీరు స్టోర్కి విజిట్ అవ్వండి, చాలా మోడల్స్ని కూడా చూడొచ్చు. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, సీజెడ్స్తో వస్తుంది. Six point nine zero two grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ గ్రీన్ స్టోన్ లవర్స్ ఉంటే కనుక ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్కి ప్రిఫర్ చేయొచ్చు. సో ఇందులో కూడా మనకు సీజెడ్ ఫినిషింగ్ అనేది వచ్చిందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ten point three seven five grams ఉందండి. నెక్స్ట్ సీజెడ్స్తో వచ్చినటువంటి మరొక డిజైన్ సింపుల్ డీటెయిలింగ్తో ఉందండి. అండ్ ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేప్పటికి సెవెన్ పాయింట్ జీరో డబల్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. సో ఇది కూడా మనకు సీజెడ్స్ అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుంది. Simple design, two side chain ఫినిషింగ్తో five point six four one grams gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మ్యాంగో ఫినిషింగ్లో వచ్చినటువంటి మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. విత్ సీజెడ్స్ ఈ మోడల్ కూడా హైలైట్ అవుతుంది. Seven point one zero three grams ఉందండి గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. And eight point one six four grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు త్రీ లైన్ ప్యాటర్న్ అండి. చాలా బ్రాడ్గా వచ్చింది, లైట్ వెయిట్లోనే డిఫరెంట్గా ఉందండి. లాకెట్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి, చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్ లాకెట్తో వచ్చినటువంటి మరొక మోడల్ అనమాట. సో ఈ లాకెట్లో టూ సైడ్స్ కూడా హార్ట్ షేప్లో ఫినిషింగ్ వచ్చింది. టూ సైడ్స్ చైన్ ఫినిషింగ్ ఉంటుంది. Four point nine one three grams ఉంది గోల్డ్ వెయిట్.
నెక్స్ట్ మోడల్ అండి. సో సింపుల్గా ఇలా మనకు హ్యాంగింగ్ స్టైల్లో కావాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. శాంపిల్ డిజైన్స్ అయితే ఈ మోడల్లో కొన్ని ప్యాటర్న్స్ని చూద్దామండి. సో ఇది first design four point zero six five grams ఉంది. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు హ్యాంగింగ్స్ టైప్లోనే వస్తుంది. లైట్ వెయిట్లో ఉందండి. Only three point two zero five grams. So three grams రేంజ్లో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు లైట్ వెయిట్లో. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు లైట్ వెయిట్లో వచ్చినటువంటి మరొక డిజైన్. ఈ హ్యాంగింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వచ్చాయండి. Three point three eight grams ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు చైన్ అనేది సేమ్ వస్తుంది. హ్యాంగింగ్ డ్రాప్స్ అనేది డిఫరెంట్గా వస్తాయన్నమాట. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఈ విధంగా మనకు ఆల్టర్నేటివ్గా డిజైన్ అనేది హ్యాంగింగ్ డ్రాప్స్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. Three point four one five grams ఉంది గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి లీఫ్ డిజైన్లో వచ్చింది. ఆల్టర్నేటివ్గా రోడియం పాలిష్ స్టైల్లో అయితే ఇంక్లూడ్ చేశారు. And five point eight five grams gold weight ఉందండి. Next model. So ఇది కూడా మనకు సీజెడ్స్తో ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతూ వచ్చినటువంటి మరొక డిజైన్. ఫిష్ ప్యాటర్న్లో డిజైన్ చేశారండి. టూ సైడ్స్ చైన్ ఫినిషింగ్ వచ్చింది. Four point eight five grams gold weight ఉంది. ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇక్కడ మనకు హ్యాంగింగ్ ఈ విధంగా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. అదేవిధంగా ఈ డిజైన్లో కూడా సీజెడ్స్ అనేది ఆల్టర్నేటివ్గా హైలైట్ అయ్యాయండి. సింపుల్గా ఇది ఇంకొక మోడల్ అండి. సో ఓవెల్ షేప్లో అలాగే హార్ట్ షేప్లో ఆల్టర్నేటివ్గా అయితే వచ్చేసింది. చైన్ కూడా టూ లైన్ ప్యాటర్న్లో ఉందండి. డిఫరెంట్గా ఉంది మోడల్ వచ్చేప్పటికి. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో ఇది మనకు మిడిల్లో పికాక్ అలాగే మల్టీ స్టోన్తో స్టోన్ బాల్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చాయి. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ అనేది ఉందండి. Four point three six five grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ పికాక్ లాకెట్తో ఇది ఇంకొక మోడల్ అండి. లాకెట్ ప్యాటర్న్లో కూడా లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే అవైలబుల్ ఉంది. Five point nine five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. ఇది ఇంకొక మోడల్. ఇది కూడా హ్యాంగింగ్ స్టైల్లోనే వచ్చిందండి. పైన వచ్చేప్పటికి రోడియం పాలిష్లో ఫ్లవర్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి. అండ్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి seven point seven six three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సీజెడ్స్తో వచ్చినటువంటి మరొక డిజైన్ అండి. సో ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి సెవెన్ పాయింట్ త్రీ సిక్స్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.